హాయ్ అండి, welcome back to our channel MKR. నేనైతే ఈరోజు హైదరాబాద్ అయితే వచ్చానండి. మా అబ్బాయి యుఎస్ వెళ్ళాడు. తనని రిసీవ్ చేసుకోవడానికి మేమైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి 11:30 అయింది. ఇలా బ్రిడ్జి మించి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, సెక్రటరీ ఆఫీసు. ఇంకా లేట్ అవుతుంది అనేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. ఆగి ఫొటోస్ దిగాలి అనుకున్నాను కానీ కుదరలేదు, టైం లేదండి. బాబు వచ్చే టైం అవుతుంది అనేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి అక్కడ బాబుని రిసీవ్ చేసుకొని హోటల్కి అయితే వెళ్ళిపోతామండి. రూమ్ తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేయండి, ఎయిర్పోర్ట్ చూపిస్తాను మీకు. నేనైతే సెకండ్ టైం అండి ఎయిర్పోర్ట్కి రావడం. ఫస్ట్ టైం మా బాబుతో వచ్చినప్పుడు తనని పంపించేటప్పుడు వచ్చాను. ఆ రోజైతే వీడియో తీయలేదండి. ఇంకా బాబుని అంత దూరం పంపిస్తున్నాను కదా అనేసి బాధలో ఏడ్చుతూ తను పంపించాను. 2 ఇయర్స్ అయిపోయిందండి బాబు వెళ్ళి. మా బాబు అయితే చదువుకోవడానికి వెళ్ళాడు, మెడిసిన్ చదవడానికి. ఇంకా తను వస్తున్నాడు అనేసి ఆనందంతో అయితే ఎయిర్పోర్ట్కి వచ్చామండి. ఇక్కడ కూర్చున్నాం. మా బాబు ఫ్రెండ్స్, మా వారు, నేను అందరం అయితే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం బాబు కోసం. 2 ఇయర్స్ తర్వాత మా అబ్బాయిని చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత బాబుని చూసేసరికి కళ్ళల్లో నీళ్ళు అయితే ఆగట్లేదండి. ఎందుకంటే మా బాబు వచ్చేస్తున్నాడు, తను కనిపిస్తాడు చూడండి ఫ్రెండ్స్తో. తను మా బాబు ఫ్రెండు వాళ్ళందరూ కలిసి వస్తుంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతున్నాయి. ఆనందం నీకా ఏంటా అనేది తెలియదు. ఇంక ఇక్కడ కూర్చొని కాఫీ అయితే తాగామండి. కాఫీ తాగేసి అలాగే ఇంకా చిన్నగా రూమ్కి వెళ్ళిపోదాం అనేసి అయితే బయటకైతే వస్తున్నామండి. కానీ ఎయిర్పోర్ట్ చాలా బాగుందండి, కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్ మెరూన్ కలర్తో.
మొత్తం చూసుకుంటూ వస్తున్నాను.
బాయ్ అండి అందరికీ. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.